చెందిన ఈ సంవత్సరం దేశం మొత్తం భారీ వర్షాలు పడతాయట.
Is it true, Bhavani?
దానికి కారణం ఏంటో తెలుసా? లాస్ట్ ఇయర్ వర్షాలు లేక భారతదేశం ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. దానికి కారణం ఈ ఎల్ నీనో ఇంపాక్ట్. ఈ ఎల్ నీనో ఇంపాక్ట్ వల్ల వర్షాలు తక్కువగా కురుస్తాయి అండ్ లా నీనా ఎఫెక్ట్ వల్ల భారీ వర్షాలు కురుస్తాయి. ఎల్ నీనో అనేది Central and Eastern Pacific oceans లో సీ సర్ఫేస్ టెంపరేచర్ పెరగడం వల్ల ఏర్పడుతుంది. 2 నుంచి 7 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ఎఫెక్ట్ వల్ల రెయిన్ ఫాల్ తగ్గి కరువు పరిస్థితులకు దారి తీస్తుంది. La Nina effect Central and Eastern Pacific oceans లో సీ సర్ఫేస్ టెంపరేచర్ తగ్గడం వల్ల ఏర్పడుతుంది. దీనివల్ల రెయిన్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. రిజర్వాయర్లను, జలాశయాలను నింపడానికి దాదాపు 70% వర్షాన్ని తీసుకొస్తుంది. ఇది ప్రతి 3 నుంచి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కొన్నిసార్లు వరుస సంవత్సరాల్లో కూడా రావచ్చు. According to global weather agencies, La Nina effect ఈ జూన్ లో కనపడవచ్చు. సో ఈ సంవత్సరం వర్షాలు పుష్కలంగా పడతాయని క్లైమేట్ ప్రిడిక్షన్ సెంటర్స్ చెబుతున్నాయి. దానిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.